ప్రకటన గ్రంథము ఆరో అధ్యాయము మూడు నుంచి నాలుగు వరకు చదువుకుందాం. రెండవది ముద్ర ఎర్రని గుర్రం గురించి తెలుసుకుందాం. చదువు.
ఆరో అధ్యాయము మూడు నుంచి నాలుగు వరకు. ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటిని. అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను. మనుష్యులు ఒకరినొకడు చంపుకొనునట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రము మీద కూర్చున్నవానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గము ఇయ్యబడెను. ఆరో అధ్యాయం మూడు నుంచి నాలుగు వచనంలో యేసుప్రభు వారు రెండో ముద్రను విప్పినప్పుడు అక్కడ ఏమని ఉంటుందంటే, ఎర్రని గుర్రం పైన ఒక వ్యక్తి కూర్చొని ఉంటారు. అతని చేతిలో పెద్ద ఖడ్గం ఉంటుంది. మరియు అతనికి మనుషుల్లో సమాధానం లేకుండా చేయడానికి, ఒకరినొకరు చంపుకొనుటకు చంపుకునే విధంగా చేయడానికి అతనికి అధికారం ఇవ్వబడెను. ఈ విషయం మొత్తం రెండో ముద్రలో ఉంటుంది.